అయ్యప్పస్వామి చరిత్ర. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి దేవతల కోరిక మేరకు మహిషాసురమర్దిని సంహరించింది. తన సోదరుడి మరణానికి కారణమైన దేవతలపై పగ సాధించాలని అతని సోదరైన మహిషి అనే రాక్షసి బ్రహ్మనామం జపిస్తూ ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఒక కోరిక కోరుతుంది. శివుడికి విష్ణువుకు జన్మించిన సంతానం తప్ప తననెవరూ సంహరించవద్దని కోరింది. బ్రహ్మ తథాస్తు అని మహిషికి ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ వరంతో మహిషి ఇంద్రాది లోకాలు తిరుగుతూ దేవతలను భయభ్రాంతులకు గురిచేస్తుంది. మహిషి చేష్టలకు భయాందోళనకు గురైన దేవతలు మహావిష్ణువును శరణు కోరారు. దీంతో మహావిష్ణువు క్షీరసాగర మథనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతాన్ని పంచేందుకు మోహినిగా అవతారం ధరించాడు. అప్పుడు శివుడు మోహిని రూపంలో సంచరిస్తున్న విష్ణువును చూసి ఆకర్షిస్తాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం 30వ రోజు శనివారం పంచమీ తిథి ఉత్తర నక్షత్రం వృశ్చిక లగ్నంలో అయ్యప్ప స్వామి జన్మించారు. దేవతలకు ఇబ్బంది పెడుతున్న మహిషిని సంహరించేందుకు హరిహర తనయుడైన అయ్యప్ప తన తండ్రి ఆదేశాలతో పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరిస్తాడు. బాలుడైన అయ్యప్ప స్వామి వారిని హరిహరులు పంపా నదీ తీరం దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ముగ్ధ మనోహరమైన ముఖవర్చస్సుతో ఒక దట్టమైన అడవిలో పడుకొని ఆ పిల్లవాడు నవ్వుతూ ఉంటాడు. ఆ స్వామి ఆ బాలుని మెడలో ఒక సువర్ణకంఠం కట్టబడి మెల్లగా మ్రోగుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటాడు. ఆ సువర్ణ ఘంట పేరు మణి. అది కంఠాన ధరించి ఉంది కాబట్టి ఆయనకి మణికంఠ అన్న పేరు వచ్చిందని చెబుతుంటారు. అంత దట్టమైన అడవిలో ఉన్న చిన్నపిల్లవాడిని కాపాడడం కోసం అడవి పులులు అయ్యప్ప స్వామి చుట్టూరా చేరి రక్షణగా ఉంటాయి. అయితే ఒకనాడు పందళ దేశానికి రాజు అయిన రాజశేఖరుడు అదే అడవికి వేటకని వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దానితో అయ్యప్ప స్వామిని చూసిన రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తనకి ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించిన పిల్లవాడిని తను తీసుకెళ్ళి పెంచడం మంచిదా కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి, ఈ పిల్లవాడి పేరు మణికంఠుడు, ఇతను నీ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తాడు. కాబట్టి ఈ పిల్లవాడిని నిరభ్యంతరంగా తీసుకువెళ్ళి పెంచుకో. ఇతనికి 12 సంవత్సరాలు నిండిన తర్వాత ఎవరు అనేది నీకే తెలుస్తుంది అని చెప్పడంతో రాజు ఎంతగానో సంతోషించి మణికంఠుణ్ణి తీసుకొని తన రథం ఎక్కి రాజ్యం బయలుదేరుతాడు.
మణికంఠుణ్ణి తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యానికి వస్తారు. అయితే రాజశేఖరుడి భార్య రాజు చేతిలో ఉన్న పిల్లవాడిని చూసి విషయమంతా రాజుగారి దగ్గర తెలుసుకొని ఎంతగానో సంతోషిస్తుంది. అప్పుడు రాణి మణికంఠుణ్ణి తీసుకొని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళా విశేషంతో రాజ్యమంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. వర్షాలు బాగా పడి పాడి పంటలు మంచిగా ఉంటాయి. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ రాజుకి రాణికి మణికంఠుడి మీద ప్రేమ దినదినాభివృద్ధి పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజులకి రాణి గర్భవతి అయి ఒక కొడుకును పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు అని పెడతారు. అయితే వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుడి మీద మాత్రం ప్రేమ ఎక్కువగా ఉండేది. మణికంఠుడు విద్యాభ్యాసం చేయడం కోసం ఒక గురుకులానికి పంపిస్తారు. ఆ గురుకులంలో మణికంఠుడు పురాణాలు, వేదాలు చదివి అస్త్రశస్త్రాలన్నీ నేర్చుకుంటాడు. మణికంఠుడి గురువు ఇతడు సామాన్య మనిషి కాదు, దైవస్వరూపుడు అని అర్థం చేసుకుంటారు. కానీ అది ఎప్పుడూ బయటికి చూపించరు. 2 సంవత్సరాలలోనే మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యలను నేర్చుకుని గురువుకు గురుదక్షిణ ఏమి ఇవ్వాలా అని అడుగుతాడు. అయితే ఆ గురువుకి ఉన్న కొడుకు చిన్నప్పటి నుంచే గుడ్డివాడు, ఇంకా మూగవాడు కూడా. దాంతో అయ్యప్ప స్వామిని తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని ఇమ్మని కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన గురువు కొడుకును పిలిపించి చూపును ఇంకా మాటల్ని ప్రసాదిస్తారు. కానీ ఈ విషయం బయటికి ఎవరికి చెప్పొద్దు అని మాట తీసుకుని గురుకులం నుంచి బయలుదేరుతాడు. రాజ్యంలోకి తిరిగి వచ్చిన మణికంఠుణ్ణి చూసి రాజు ఎంతగానో సంతోషించి వెంటనే మణికంఠుణ్ణి రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాజు రాణితో ఈ విషయం చెప్తారు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుడి పట్టాభిషేకం చేద్దాం అని మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు రాజు దర్బారులో ఉండే దీవాన్ అంటే మంత్రి రాజు దగ్గరికి వచ్చి, ఏమిటి రాజా ఈ బుర్రలేని పని? నీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని నువ్వు రాజు చేస్తానంటావేంటి? ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి ఇలాంటి ఆలోచనని మానుకొని మణికంఠుణ్ణి వెంటనే రాజ్యం నుంచి బహిష్కరించు అని చెప్తాడు. అప్పుడు రాజు, ఏం మంత్రి నోరు లెగుస్తుంది, రాజువి నువ్వా నేనా? నాకు తెలుసు ఎవరిని రాజు చెయ్యాలో ఎవరిని బహిష్కరించాలో. మర్యాదగా వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపో, లేదా నిన్నే రాజబహిష్కరణ చేస్తాను అని కోపంగా ఆ వచ్చిన దీవాన్ని తిరిగి పంపించేస్తాడు. దాంతో ఆ మంత్రి తిరిగి వెళ్తూ, ఒకవేళ మణికంఠుడు గనక రాజు అయితే నా ఆటలింక సాగవు కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకంని ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాత, మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? సరే, ఇప్పుడే ఆడుకోండి, ఎలాగూ ఇంకా ఎక్కువ రోజులు మీ కొడుకు మీతో ఉండడు అని అంటాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు దీవాన్ అని అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రి, మరి లేకపోతే ఏంటి మాత, మీ సొంత కొడుకు మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లవాడిని కాదని ఎక్కడో అడవిలో దొరికిన వాడిని తీసుకువచ్చి రాజును చేస్తారా? వాడి కులమేంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రు కొడుకైతే ఏం చేస్తారు? వాడికి కనుక మీరు రాజును చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచి బహిష్కరిస్తాడు. అయినా మీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడికి రాజును చేయాల్సిన అవసరం ఏమిటి అని లేనిపోని విషయాలన్నీ రాణి మనసులోకి ఎక్కిస్తాడు. ఆ మంత్రి ఇదంతా విన్న రాణి పుత్రుడిపైన వ్యామోహంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆ రాణి ఇంకా మంత్రి ఒక్కటై మణికంఠుణ్ణి చంపేయడం కోసం వ్యూహం పన్నుతారు. వాళ్ళ వ్యూహం ప్రకారం ఆ మంత్రి వెళ్ళి ఒక మంత్రగాన్ని తీసుకువచ్చి మణికంఠుడిపైనే క్షుద్ర ప్రయోగం చేపిస్తారు. దాంతో మణికంఠుడు అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుడు దైవస్వరూపుడే అయిన మహిషిని సంహరించాలి అంటే 12 సంవత్సరాల పాటు సాధారణ మానవుడిలాగా ఉండి ఎలాంటి మహిమలు ఉపయోగించకూడదు. కాబట్టి మణికంఠుడి ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తాడు. ఆ సమయంలో ధన్వంతరి అనే వైద్యుడు రూపంలో వీళ్ళ ఆస్థానంకి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడుతారు. అలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలమవుతుంది. దాంతో మణికంఠుణ్ణి ఎలాగైనా సరే చంపాలి అని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుణ్ణి విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా దూరంగా వెళ్ళడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి మణికంఠుడి నుంచి దూరంగా పంపి, అలా రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి మణికంఠుడు తినే అన్నంలో విషం కలిపి తినిపిస్తాడు. రెండవసారి మణికంఠుడు చనిపోతుంటే శివుడు అయ్యప్ప స్వామి శరీరంలో ఉన్న విషాన్ని తీసుకొని మణికంఠుణ్ణి బ్రతికిస్తారు. ఇలా రెండుసార్లు వేసిన పథకాలు విఫలం అవ్వడంతో మంత్రి ఇంకా స్వయంగా ఏమీ చేయలేడు అని అర్థం చేసుకొని రాణి దగ్గరికి వెళ్ళి, మాత, ఆ అయ్యప్పను ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము. కాబట్టి ఒకే ఒక్క దారి ఉన్నది.
మీరు తలనొప్పి అని చెప్పి పడుకొని ఎలాంటి వైద్యం చేసినా మీకు తగ్గలేదని చెప్పండి, మిగిలిన కథ నేను చూసుకుంటాను అని అంటాడు. అందుకు సరే అని రాణి తలనొప్పి నాటకం మొదలు పెడుతుంది. ఈ విషయం తెలియక రాజు ఎంతోమంది వైద్యుల్ని పిలిపిస్తాడు. కానీ ఎంతమంది వైద్యం చేసినా రాణి తలనొప్పి తగ్గట్లేదు అనే చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రాంగాన్ని పిలిపించి రాణికి నయం అవ్వాలి అంటే అడవి నుంచి పులిపాలు తెస్తేనే నయమవుతుంది, లేకపోతే రాణి త్వరలోనే చనిపోతుందని చెప్పిస్తాడు. దాంతో రాజు అడవికి వెళ్ళి పులిపాలు తెచ్చిన వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు. ఎంతోమంది వీరులు వెళ్ళి ప్రయత్నిస్తారు. కానీ అడవిలోకి వెళ్ళిన ఎవ్వరూ కూడా తిరిగి రాలేదు. దాంతో రాజు ఇంక తన రాణి చనిపోతుందని నిర్ణయించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో మణికంఠుడు వచ్చి నేను వెళ్ళి పులిపాలను తెస్తాను అని చెప్తాడు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడవికి పంపించడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ మణికంఠుడు బ్రతిమాలడంతో రాజుగారు చేసేది లేక సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు తెల్లవారు అయ్యప్ప స్వామి తన దారిలో ఉపయోగపడతాయని ఒక మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం ఇంకా కొబ్బరి కురిడి కట్టుకొని బయలుదేరుతాడు. ఈ ముడి సరుకులతో పాటు పూజా సామాగ్రిని ఇరుముడి కింద కట్టి అయ్యప్ప మాల వేసిన స్వాములు శబరిమలకు వెళ్తున్నప్పుడు తీసుకువెళ్ళి మణికంఠుడికి సమర్పిస్తారు. అంత దట్టమైన అడవిలో అయ్యప్ప స్వామి తన మూటను పట్టుకొని నడుస్తూ ఉంటారు. అంతలో దూరంగా ఉన్న ఒక దట్టమైన పొదల నుంచి ఒక బందిపోటు అయ్యప్ప స్వామి ముందుకు వచ్చి నిలుచుంటాడు. ఆ బందిపోటు అయ్యప్ప స్వామిని దోచుకోవడానికి వస్తాడు. కానీ మణికంఠుణ్ణి చూడగానే తన స్వభావం మారిపోయి అయ్యప్పతో, నిన్ను చూస్తేనే ఎవరో దైవస్వరూపం అని అర్థమవుతుంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి లక్షల్లో భక్తులు వస్తారు. వాళ్ళకి అడవిలో ఉన్నంత వరకు వాళ్ళ రక్షణ బాధ్యత నీదే, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళను కాపాడుతూ ఉండు అని ఆ బందిపోటుకి ఆశీర్వదించి అయ్యప్ప స్వామి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఆ దారిలో కనిపించిన బందిపోటే వావరస్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురుపడుతుంది. ధర్మాన్ని స్థాపించడం కోసం అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు జరుగుతుంది. ఆఖరికి మహిషిని అయ్యప్ప స్వామి సంహరించి అక్కడే రుద్రతాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది.
తనే మాలికాపురత్తమ్మ. తను అయ్యప్ప స్వామి వీరత్వానికి మెచ్చి అయ్యప్ప స్వామిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది. కానీ అందుకు అయ్యప్ప స్వామి మాత్రం ఒప్పుకోడు. దాంతో ఎలాగైనా సరే అయ్యప్ప స్వామినే వివాహం చేసుకుంటాను అని మారాం చేయడంతో అయ్యప్ప స్వామి ఒక షరతు పెడతారు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యస్వాములు రారో, అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు రారో, ఆ రోజే తనని వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అందుకనే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యస్వాములు ముందుగా బాలికాపురత్తమ్మ దగ్గరికే వెళ్తారు. అలా మాలికాపురత్తమ్మ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవడానికి ఇప్పటికీ అదే ప్రదేశంలో ఎదురుచూస్తూ ఉన్నది. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తూ ఉన్న రాజు దగ్గరికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిగా మారి మిగిలిన దేవతలు పులిపిల్లల్లాగా మారి మణికంఠుణ్ణి తన భుజాన్ని ఎక్కించుకొని మణికంఠుడు రాజ్యానికి తీసుకువెళ్తారు. అలా పులి మీద సవారీ చేస్తూ వస్తున్న మణికంఠుణ్ణి చూసి రాజ్యంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పటికి సరిగ్గా అయ్యప్ప స్వామికి 12 సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్ళిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళ మీద పడి, నువ్వు అడవికి వెళ్ళిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అయి ఉంటుందని గ్రహించి బాధపడుతూ ఉంటాడు. అంతలో అయ్యప్ప స్వామి రాజశేఖరుడికి దొరికినప్పుడు వచ్చిన సాధువు మళ్ళీ ఇప్పుడు ఆ రాజు దగ్గరికి వచ్చి అయ్యప్ప స్వామి ఎవరు అని చెప్తారు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించడం కోసం, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పి అడవిలోకి ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులకు దర్శనమిస్తాను అని చెప్పి అదృశ్యమై.